కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత సమాజంలోని అన్ని వర్గాలకు సమన్వయం చేసేటువంటి విధంగా ఎన్నికల్లో ఇచ్చినటువంటి ప్రతి ఒక్క వాగ్దానాన్ని నెరవేర్చుకుంటూ ఈరోజు ముఖ్యంగా నాయి బ్రాహ్మణ సమాజం కోసం గతంలో ఎప్పుడు లేనటువంటి విధంగా ప్రతి ఒక్క షాపు కూడా 150 నుంచి 200 యూనిట్ల వరకు ఉచితంగా ఇచ్చేటువంటి కార్యక్రమం. అంతేకాకుండా ప్రతి ఒక్క దేవాలయాల్లో ఉన్నటువంటి నాయి బ్రాహ్మణ వాళ్ళందరూ 20 నుంచి 25 వేల రూపాయలు పారితోషికాన్ని పెంచేటువంటి కార్యక్రమం. అంతేకాకుండా దేవాలయ కమిటీల్లో ప్రతి ఒక్క కమిటీలో కూడా నాయి బ్రాహ్మణులకు సముచితమైనటువంటి స్థానాన్ని ఇవ్వడం, ఇవన్నీ కూడా ఆ సమాజం పట్ల గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టి సారించేటువంటి కార్యక్రమం. ముఖ్యంగా ఎందుకంటే ఈరోజు చూస్తూ ఉన్నాం అనేక రకాలుగా ముఖ్యంగా రాష్ట్రంలో సూపర్ 6 కార్యక్రమాలు ఒక పక్కన సమాజంతో పాటు వారికి ఇవ్వాల్సినటువంటి అన్ని కార్యక్రమాలు అందించేటువంటి కార్యక్రమంతో పాటు ఈరోజు ప్రత్యేకమైనటువంటి దృష్టితో నాయి బ్రాహ్మణుల కోసం అనేక సదుపాయాలు కల్పిస్తూ ఈ ప్రభుత్వం కొత్త జీవోలు తీసుకుని వచ్చి వాళ్ళందరినీ కూడా కాపాడేటువంటి ఆలోచనతో ఉన్నతమైనటువంటి స్థానాన్ని వాళ్ళు కూడా తీసుకునేటువంటి ఆలోచనతో ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకున్నటువంటి నిర్ణయానికి సంతోషంగా వ్యక్తం చేస్తూ ఈరోజు పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా నాయి బ్రాహ్మణ మేధావులు అలాగే వర్గానికి సంబంధించినటువంటి పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములై ముఖ్యమంత్రి గారి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరుగుతూ ఉంది. చాలా సంతోషం. నాయ బ్రాహ్మణ సమాజం తరఫున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు ముఖ్యమంత్రి గారికి, కూటమి ప్రభుత్వానికి, అలాగే ఉప ముఖ్యమంత్రి గారికి.